అందరికీ ముందుగా నా శుభోదయం. ఈరోజు మనం ఒక చక్కని నీతి కథను నేర్చుకుందాం. నీతి కథ పేరు Bangaru Hamsa. కథ విని కథలో నీతిని అర్థం చేసుకుని మీ పుస్తకంలో రాసుకోండి. ఒక సరస్సులో ఒక అందమైన హంస ఉండేది. బంగారు రెక్కలతో మెరిసిపోతూ ఉండేది. సరస్సుకు దగ్గరలోనే ఒక పేదరాలు తన ఇద్దరు కుమార్తెలతో నివసిస్తూ ఉండేది. పేదరాలు ఆమె ఇద్దరు కూతుళ్ళు కూతుళ్ళ బాధలు చూసి హంస జాలి చెందింది. నా బంగారు ఈకలు వాళ్ళకిస్తే సుఖంగా బతుకుతారు కదా అనుకుంది. అలా ఆలోచించి బంగారు హంస పేదరాలి ఇంటి ముందు వాలింది. పేదరాలు హంసను చూసి, పోపో, నా దగ్గర ఏమీ లేదు అంది.
నాకేం వద్దు, నీకే నా బంగారు ఈక ఇద్దామని వచ్చాను
అంది హంస. ఒక ఈక అక్కడ రాల్చి అది ఎగిరిపోయింది. హంస వారానికి ఒకసారి పేదరాలి ఇంటికి వచ్చి ఒక బంగారు ఈక రాల్చి వెళుతూ ఉండేది. పేదరాలు దాన్ని అమ్మి కూతుళ్లతో హాయిగా జీవిస్తూ ఉంది. కొంతకాలం గడిచింది. పేదరాలు ఆశపోతు అయ్యింది. ఈ హంస బంగారు ఈకలన్నీ ఒక్కసారే తీసుకుంటాను, తర్వాత అది రాకపోయినా పర్వాలేదు అన్నదామె
అమ్మా, మన కష్టాల్లో హంస ఆదుకుంది కదా, మనం దానికి హాని చెయ్యకూడదు. వద్దమ్మా వద్దు
అని బతిమలాడారు కూతుర్లు. కానీ తల్లి ముందే నిర్ణయం చేసుకుంది. మరుసటి వారం హంస ఎప్పటిలాగానే వచ్చింది. ఆమె దాన్ని పట్టుకుని ఈకలన్నీ పీకివేసింది. ఆశ్చర్యం! ఆమె లాగిన బంగారు ఈకలన్నీ మామూలు ఈకలుగా మారిపోయాయి
ఆశపోతా, నేను నీకు సహాయం చేశాను. నీవు నన్ను చంపాలని చూసావు. ఇప్పుడు నీ చేతిలో ఉన్న ఈకలు మామూలు ఈకలు, వాటికి విలువ లేదు
అంది కోపంగా హంస. నేను మళ్ళీ తిరిగి రానంటూ బంగారు హంస ఎగిరిపోయింది. పేదరాలికి తన తప్పు తెలిసి వచ్చింది. కానీ ఏం లాభం?
అప్పటికే బంగారు హంసకి పేదరాలి మనస్తత్వం అర్థమైంది, దురాశ తెలిసిపోయింది. కనుక పిల్లలు, అందుకే దురాశ మంచిది కాదు, దురాశ దుఃఖానికి చేటు అని పెద్దలు అంటారు. ఓకే, ఈ కథ నచ్చితే మీ అందరూ విని మీ సొంత మాటల్లో రాసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.